హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to the our channel Devanur Ramana. ఈరోజు వచ్చేసి మా విలేజ్లో సర్వే అనేది జరుగుతుంది ఫ్రెండ్. భూ సర్వే, ల్యాండ్స్ సంబంధించి మొత్తం ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి మ్యాప్లన్నీ మళ్ళీ ఇప్పుడు అంతా డిజిటలైజేషన్ మేడం, అంతా మన మొబైల్లోనే చూసుకోవచ్చనట. ఇప్పుడు సర్వే చేస్తే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్కి మొత్తం క్లియర్ అవుతుందట ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న డ్రోన్ ఉంది, విమానం. అక్కడ ఒక కారు ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడడానికి చాలా మంది వచ్చినారు మా విలేజ్ వాళ్ళు. అంటే భయపడుతున్నారు మా విలేజ్ వాళ్ళు మెయిన్ పాయింట్, ఎందుకంటే రిజర్వాయర్ కోసం ఏమన్నా భూములు సర్వే చేస్తున్నారని. కానీ అడిగితే, నేను అడిగిన పర్సనల్గా అయితే అన్ని అడిగితే, లేదు ఇది భూ సర్వే మొత్తం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సర్వే ఏ దానికోసం జరుగుతుందని అడగనీకి వచ్చినారు అందరూ. కానీ ఎవరు అడగలేదు, చూస్తున్నారు ఊరికే. అంటే కొందరు అడిగినారు, కొందరికి చెప్పినారు కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ జవాబు అనేది. కానీ కొందరు ఇంకా అట్నే భయపడుతున్నారు అనమాట. అంటే రిజర్వాయర్ కోసమే ఇది జరుగుతుందని భయం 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 ఫుల్ భయపడేస్తున్నారు అంతా మా ఊరు వాళ్ళు. కానీ మెయిన్ వచ్చేసి ఆల్రెడీ రద్దు అయిందంట అది. ఇంతకుముందుకు పేపర్లో కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆర్డీఓ. దాని గురించి అయితే టెన్షన్ లేదు. మెయిన్ పాయింట్ ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, ఉన్న వాస్తవం అది. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇప్పుడు ఫ్లయింగ్ చేస్తాడు ఫ్రెండ్, మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఫ్లయింగ్ చేసి ఏదో పక్కగా చెప్తున్నారు చూడండి అందరినీ అందరినీ దూరం చెప్తున్నాడు. అతను వచ్చేసి డ్రోన్ ఆపరేటర్ చేస్తాడు చూడండి. ఫ్లయింగ్ కోసం రెడీ చేస్తున్నారు ఫ్రెండ్ చూడండి. మొత్తం జీపీఎస్ ఫ్రెండ్స్ అంతా, దానికి జీపీఎస్ కనెక్టివిటీ పెట్టినారు. అక్కడ ఒక ల్యాప్టాప్ ఉంది, అది కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఫ్లయింగ్ అవుతుంది ఇప్పుడు మొత్తం. ప్రతి నిమిషానికి ఒక ఫోటో తీస్తుందంట ఫ్రెండ్ పైనుంచి నీట్గా. ఇది బాగుంది, దీని టెక్నాలజీ అనేది బాగుంది. లేదంటే ఇది వచ్చేసి రెండు రోజుల్లో సర్వే అయిపోతుందంట ఫ్రెండ్, ఈరోజు రేపు. మామూలుగా అయితే చైన్ ద్వారా కొలచాలంటే ఒక టూ మంత్స్ పైనే పడుతుంది. మామూలుగా మాన్యువల్ మాన్యువల్గా మనుషులు కొలచాలంటే ఏదైనా కానీ ల్యాండ్. ఇది వచ్చేసి మొత్తం మా ఊరి పొలిమేర మొత్తం వచ్చేసి మూడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉందంట ఫ్రెండ్ మా సరౌండింగ్ మొత్తం.
Ramana యూట్యూబర్తో ఎగ్జిబిషన్ కొంచెం సెల్ బంద్ చేయరు నేనా, సెల్ మెమరీ ఫుల్ అయితే
ఇటు ఈస్ట్ వెస్ట్ వచ్చేసి సిక్స్ కిలోమీటర్సు, నార్త్ సౌత్ వచ్చేసి సెవెన్ కిలోమీటర్ ఉందట ఫ్రెండ్ మా సర్వే మా విలేజ్ మ్యాప్ అనేది మొత్తం మూడు వందల ఇరవై నాలుగు అని చెప్పినాడు ఇతను.
యూట్యూబర్ది అయిపోదులే. ఎవరిది అయిపోయినా యూట్యూబ్ మా దీనేనా ఇక్కడ సెలబ్రిటీలు మేము ఇక్కడ ఇక్కడ మీ బ్యాట్ల సీనియర్ ఎన్టీఆర్, మా బ్యాట్ల జూనియర్ ఎన్టీఆర్. మేము
ఇప్పుడు ఇప్పుడు ఇది బయలుదేరిందంటే వన్ అవర్కు మళ్ళీ తిరిగి రిటర్న్ వస్తుందంట ఫ్రెండ్.
రేపు ఉందంటారా అంటే
మళ్ళీ మా మా విలేజ్కి వస్తుంది తిరిగి. ఇప్పుడు ఇక్కడ పాయింట్ పెట్టినారు, అక్కడ మ్యాట్ వేసినారు ఫ్రెండ్, అక్కడ ఒక పాయింట్ పెట్టినారు.
ఈరోజు C C C C C బయలంగ.
అది ఎక్కడ ఉన్నా వాళ్ళు కంట్రోల్ చేస్తారు అక్కడ సిస్టంలో. దానికి ఏమైనా లో బ్యాటరీ ఉన్నా కూడా కంట్రోల్ చేసి రిటర్న్ రప్పిస్తారు వీటికి.
C C C C
అది ఈ సరౌండింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఫస్ట్ అక్కడ
బాధ్యర్ నేనా ఈడ ఈడ మంచి నాడు మా మంచి సీనియర్ మంచి
ఇక్కడ మన
షూటింగ్ తీస్తున్నాం మేము ఈడ ఆంధ్ర వాళ్ళ.
ఎంతమంది ఉన్నారు చూడండి, చూడండి ఎంతమంది వచ్చినారో
సోబు ఖాళీ लगा लेता था जो बाजू उनको हाँ ये होता होता
అందరు చూస్తున్నారు టైం కోసం. ఇప్పుడు స్టార్ట్ అయితే చూడండి, ఇది రిటర్న్ పోయి కరెక్ట్ వన్ అవర్కి మళ్ళీ రిటర్న్ వస్తుంది. అది కూడా వీడియో పెడతా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి.
camera camera
चल माँ दीवानी हो गई रे वो
दीवानी
क्या रे ईद का ईद का कांड फाड़ ले गई वो अभी है क्या?
I think it will take another three flight by
We need to reach by five o'clock.
Yeah, that is the
ఆ దగ్గర ముట్టు
five o'clock.
మొత్తం ఇక్కడ కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ ల్యాప్టాప్లో ఇక్కడ సిగ్నల్ ఉంది, ఇంకా అక్కడ ఇది ఉంది కదా ఫ్రెండ్.
दीवानी हो गई क्या?
ఇప్పుడు వస్తుంది చూడండి.
पड़ी रहे हैं चाचे बोलते भाग लगा रहे हैं हमारे यार। अरे वो हमारे हमारे
ఏ నజుకు అనుకో.